హలో అండి, this is అను. చాలా మందిని చూసుకుంటే ఆ క్రీమ్స్, ఈ క్రీమ్స్ అని వాడుతూ ఉంటారు. అండ్ దానితో పాటు ఎన్ని వాడినా కూడా పింపుల్స్ అనేవి కంట్రోల్ అవుతాయి, అగైన్ మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటాయి. అండ్ వీటన్నిటికన్నా కూడా ఇంకా ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే మన ఫేస్ పైన యాక్ని అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ మనకి కనిపించకుండానే డస్ట్ అనేది చాలా పేరుకుపోయి ఆ పోర్స్ లోపలికి కూడా వెళ్ళిపోయిన డస్ట్ మన ఫేస్లో మనం చూస్తూ ఉంటాము. కాకపోతే మన ఫేస్ని ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. సో ఎలా క్లీన్ చేసుకోవాలి, దీనికి ఏమి వాడితే బెస్ట్ అని మనం మాట్లాడుకుంటే, నేను ఫేస్ క్లీనింగ్కి అండ్ ఫేస్లో ఉన్న ఆయిలీ స్ట్రక్చర్ తగ్గడానికి లో ప్రైస్లో వచ్చే ఒక ఫేస్ ప్యాక్ని చెప్తాను. అదేంటి అంటే ముల్తానా మట్టి ఫేస్ ప్యాక్. ఇది మన క్లినిక్లో కూడా అవైలబుల్గా ఉంది ఇప్పుడు. ఈ ముల్తానీ మట్టి ఫేస్ ప్యాక్ని మనం ఎలా వాడాలి, అసలు ముల్తానీ మట్టిలో ఏముంటాయి అని మనం మాట్లాడుకుంటే ఇందులో silica, magnesium, iron oxide, zinc, so ఇవన్నీ మనకి బాగా ఉంటాయి. సో ఇవన్నీ ఉండడం వల్ల ఏంటి అని అంటే ఇది మన స్కిన్కి ఏదైతే ఉంటుందో ఆ పీహెచ్ లెవెల్స్ని కరెక్ట్ చేస్తుంది. మన స్కిన్కి పీహెచ్ మెయింటైనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అది ఎంతవరకు అవసరమో అంతవరకు మన స్కిన్కి వచ్చేలాగా యూజ్ అవుతుంది ముల్తానా మట్టి వల్ల. అండ్ ఇంకొకటి వచ్చేసి కొంతమందికి చూసుకుంటే ఎప్పుడు పింపుల్స్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అంటే లైక్ that ఆ స్కిన్ పైన డెడ్ సెల్స్ అనేవి ఉంటాయి. ఆ సెల్స్ ఏంటంటే వీళ్ళకి స్వెట్ పోయకపోవడం వల్ల, లేదంటే ఫిజికల్ వర్క్ లేకపోవడం వల్ల, వీటన్నిటి వల్ల అవంతే లోపల అంతే పేరుకుపోయినట్లుగా ఉండిపోతాయి. అండ్ అలా ఉండిపోయి ఈ స్కిన్ మన స్కిన్ గ్లోనే గ్లోనెస్ రావడానికి అండ్ దానితో పాటు మన స్కిన్ బాగా ఎప్పుడు ఫ్రెష్గా మెరుస్తూ ఉండడానికి ఈ ఉండకుండా ఇవి అడ్డుపడుతూ ఉంటాయి. సో అటువంటప్పుడు ఏం చేయాలి అంటే ఈ ముల్తానీ మట్టి ఫేస్ ప్యాక్ అనేది ఇవి మనము ముల్తానా మట్టితో పాటు ఇంకొక టూ మంచి ఆయుర్వేదిక్ లైక్ ఆర్గానిక్ హెర్బ్స్ తోటి మనము ఈ ఫేస్ ప్యాక్ని తయారు చేసాము. అయితే ఈ ఫేస్ ప్యాక్ని ఏంటి అని అంటే మనము చక్కగా ఎర్లీ మార్నింగ్ లేవగానే ఏం చేయాలి అని అంటే ఒక టూ టేబుల్ స్పూన్స్ ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో వేసుకోండి. అండ్ దానితో పాటు ఒక చిన్న లెమన్ స్లైస్, ఒక చిన్న నిమ్మకాయ ముక్క అందులో పిండేసేసుకోండి. అండ్ దానితో పాటు ఒక రెండు లేదా మూడు చుక్కలు, టూ are three drops కొబ్బరి నూనెను కూడా వేసేసి ఒక అది మనకి కలుపుకోవడానికి తగ్గ స్ట్రక్చర్ వచ్చే వరకు వాటర్ మిక్స్ చేసుకొని కలుపుకోండి. తరువాత దాన్ని మీరు ఇంకా ఫేస్ పైన చక్కగా ఇయర్ రింగ్స్ అవి అండ్ నెక్ దగ్గర కూడా చైన్స్ అవి తీసేసి చక్కగా ఇక్కడ ఫేస్కి అంతా అప్లై చేసుకుంటే ఏమవుతుంది అంటే ఫస్ట్ మన ఫేస్ పైన అండ్ మన ఫేస్ పోర్స్లో ఉన్న ఆ డస్ట్ అండ్ డెడ్ సెల్స్ అవన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి first day. And second day వచ్చేసి అది మనకి యాక్నీ ఉంటుంది కదా, యాక్నీ పైన, పింపుల్స్ పైన స్మాల్ హోల్స్ అలా ఉంటాయి, వాటన్నిటిపైన ఇది మనకి బాగా ఫైట్ చేసి అవన్నీ స్లోగా రిమూవ్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. అయితే చాలామంది ఏమడుగుతున్నారు అని అంటే, అన్నిటికీ ముల్తానా మట్టి వాడొచ్చా అని అంటే, ముల్తానా మట్టిని రెగ్యులర్గా వాడకూడదండి. దీనికి ఆ పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళ స్కిన్ కండిషన్ని బట్టి ఎన్ని రోజులు వాడాలి వీక్లో అండ్ ఏ టైంలో వాడితే మంచిది, అండ్ వీళ్ళకి ముల్తానా మట్టి ఒక్కటే వాడాలా, వీటితో పాటు ఇంకేమైనా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలా అని చెప్పి విత్ డాక్టర్ సజెషన్ తోటి వాడడం మంచిది. సో మేమైతే మా దగ్గరకు వచ్చే వాళ్ళకి నేను సజెస్ట్ చేస్తాను, ఇది వాడితేనే బెస్ట్, ఇది వాడితేనే బెస్ట్ అని. అలా వాడిన వాళ్ళకి మంచి రిజల్ట్స్ ఉన్నాయి. సో ఇలాగా ఈ ముల్తానా మట్టిని వాడాలి. సో ముల్తానా మట్టి అనేది మనకి చాలా చాలా మంచిగా హెల్ప్ అవుతుంది. దీంట్లో ఏంటంటే మినరల్స్ అండ్ విటమిన్స్ బాగా ఉండడం వల్ల, ఖనిజాలు ఇవన్నీ బాగా ఉండడం వల్ల మనకి బాగా హెల్ప్ అవుతుంది, మన స్కిన్ బాగా ఉంటుంది. సో ఇదండి ముల్తానా మట్టి గురించి. ఎవరికైనా మంచి న్యాచురల్ ముల్తానా మట్టి ఫేస్ ప్యాక్ కావాలి అంటే స్క్రీన్ పైన నా నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాల్ చేసి బుక్ చేసుకోండి. ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు అవైలబుల్గా ఉన్నాయి. Thank you.